Hi, this is Rajesh Sharma. ఇవాళ హైదరాబాద్తో పాటు తెలంగాణకు సంబంధించిన రియల్ ఎస్టేట్ పైన నాకు ఉన్న అవగాహన ప్రకారం, నేను పత్రికల్లో, మీడియా ద్వారా సేకరిస్తున్న సమాచారం ప్రకారం టాప్ 5 రూట్స్ చెప్తాను. హైదరాబాద్ సరౌండింగ్లో టాప్ 5 వచ్చే సమీప భవిష్యత్తులో, అంటే 3 నుంచి 10-12 సంవత్సరాల మధ్యకాలంలో రియల్ ఎస్టేట్లో మీరు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి అవి రావడానికి ఆస్కారం ఉన్న ప్లేసెస్ నేను చెప్తాను క్లియర్ కట్గా. సో ఇది purely depends and based on my knowledge. కొంతమంది దీంతో ఏకీభవించవచ్చు, విభేదించవచ్చు. వాళ్ళ వాళ్ళ సమాచారం ప్రకారం, వాళ్ళ వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం they have every right to take their own decision. సర్టెన్లీగా నా మీదనే, నా అనాలిసిస్ మీదనే డిపెండ్ కావాలని నేను చెప్పట్లేదు. బట్ నా 30 సంవత్సరాల జర్నలిజం అనుభవం కావచ్చు, హైదరాబాద్ గ్రోత్ను కళ్ళారా చూసిన అనుభవం కావచ్చు, అదే సందర్భంలో గత 5 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగ పరిణామాలను చూస్తున్న అనుభవం కావచ్చు, ఈ అన్ని అంశాలను క్రోడీకరించి ఒక విపులంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో హైదరాబాద్ సరౌండింగ్లో top 5 routes to invest in real estate field ఎందుకు, ఏంటి అనేది చెప్తాను. At the same time minus points ఏమన్నా ఉంటే కూడా నేను టచ్ చేస్తాను. మళ్ళీ అగైన్ చెప్తున్నాను, this is purely based on my experience and my knowledge. Okay, before entering the subject and top 5లో first place start చేసే ముందు, టాప్ 1 రూట్ స్టార్ట్ చేసే ముందు, సో నేను ఇక్కడ ఇంకోటి చెప్తాను. యాక్చువల్గా నేను నెగిటివ్లో వస్తాను, అంటే టాప్ 5లో 5, 4, 3, 2, 1 ఇలా చెప్పుకుంటూ వస్తాను నేను. సో లాస్ట్ వరకు వీడియో చూసిన వారికి టాప్ మోస్ట్ రూట్ తెలుస్తుంది. పూర్తి వీడియో చూడాల్సిన అవసరం ఉంటుంది టాప్ రూట్ ఏదో తెలుసుకోవడానికి. Right, before starting related subject, my appeal, Hyderabad సరౌండింగ్లో తో పాటు ఫ్యూచర్ సిటీ వైపు కావచ్చు, Nagarjuna Sagar highway, Srisailam highway, Bengaluru highway, Mumbai highway, Nagpur highway, అదే రకంగా కరీంనగర్ హైవే, వరంగల్ హైవే, విజయవాడ హైవే, ఈ అన్ని హైవేలలో డిటిసిపి, హెచ్ఎండిఏ వెంచర్లలో ప్లాట్లు ఉన్నాయి. అదే సందర్భంలో కొన్ని సూటబుల్ ఫామ్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. సాధారణంగా నేను ఫామ్ ప్లాట్స్ గురించి చెప్పను, కానీ ఒక పర్టికులర్ ఏరియా గురించి చెప్తున్నాను అంటే జెన్యూన్ రీజన్ నాకు కనిపిస్తుంది, దాన్ని అనాలిసిస్ చేస్తూ నేను అది ప్రమోట్ చేస్తున్నాను. సో ఫామ్ ప్లాట్స్ కావచ్చు, హెచ్ఎండిఏ వెంచర్లు కావచ్చు, అదే రకంగా డిటిసిపి వెంచర్లలో ప్లాట్లు కావచ్చు, మీరు కనుక చూస్తూ ఉంటే రైట్ ఫ్రమ్ 10 lakhs investment నుంచి 60 to 70 lakhs investment వరకు నాకు మీ బడ్జెట్కు సూటబుల్, అదే రకంగా మీ ఇంట్రెస్ట్కి తగినట్టుగా నేను ప్లాట్లు చూపించగలను. కనిపిస్తున్న నంబర్లు దేంట్లోనైనా మీరు సంప్రదించవచ్చు. ఓన్లీ ప్రాపర్ అప్రూవ్డ్ లేఅవుట్లను, అదే రకంగా లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నవి వాటినే, అదే రకంగా ఎలాంటి జంజాటాలు లేకుండా మనకు రిజిస్ట్రేషన్ అయ్యే వెంచర్లను మాత్రమే నేను ప్రమోట్ చేస్తాను.
రైట్, ఇక వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలో టాప్ 5కు సంబంధించి చూస్తే నేను ఫస్ట్ టాప్ 5th చెప్తున్నాను. టాప్ 5th వచ్చేసి వరంగల్ హైవే. వరంగల్ హైవే 2021 ఆ సందర్భంలో మనకు చాలా హైప్ కనిపించింది. ఎందుకంటే కేసీఆర్ యాదాద్రి టెంపుల్ని తెలంగాణ తిరుమలగా తీర్చిదిద్దుతానని చెప్పి, డెవలప్ చేస్తున్నానని చెప్పి ప్రకటన చేశారు. దానికి అనుగుణంగా యాదాద్రి టెంపుల్ను సమూలంగా మార్చివేశారు. నిజంగానే చాలా అద్భుతమైన కట్టడం, చాలా బాగుంది. దాన్ని బేస్ చేసుకుని మనకు 2021లో యాదాద్రి వైపు రియల్ ఎస్టేట్ బూమ్ అబ్నార్మల్గా కనిపించింది. కాకపోతే కేసీఆర్ ఎన్ని ప్రకటనలు చేశాడో వాటిల్లో ఒక టెంపుల్ తప్ప మిగతావి అన్ని విస్మరించారు. దానివల్ల అక్కడ ఇన్వెస్ట్ చేసిన లక్షలాది మంది ఇబ్బందులు పాలయ్యారు. బట్ ఇప్పుడు నేను టాప్ 5లో దాన్ని ఎందుకు చేర్చాను అంటే మళ్ళీ రీగెయిన్ అవుతుంది వరంగల్ రూటు. దానికి కారణం ప్రధానంగా మనకు బీబీ నగర్ దగ్గర ఉన్న ఎయిమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో శరవేగంగా పెరుగుతుంది. పేషెంట్ల సంఖ్య పెరుగుతుంది, అవుట్ పేషెంట్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. సో ఆ ఏరియాలో దానికి సంబంధించి అంటే మనకు రైట్ ఫ్రమ్ ఘట్కేసర్ టు బీబీ నగర్ దాటి దాదాపు భువనగిరి వరకు కూడా దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. దానివల్ల హెచ్ఎండిఏ లిమిట్స్ అప్ టు భువనగిరి వరకు ఉన్నాయి. హెచ్ఎండిఏ లిమిట్స్లో మనకు 20 నుంచి 30 వేల మధ్య చదరపు గజం పలుకుతుంది. మంచి లొకేషన్. కాకపోతే అక్కడ ఆలోచించాల్సింది హైవేకు మనకు radius 2 to 3 kilometres, maximum 4 kilometres లోపల ఉండేట్టు చూసుకోండి. అంతకంటే లోపలికి వెళితే మీరు ఒక 10 ఏళ్ళైనా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక యాదగిరి గుట్ట దగ్గర చూస్తే అంటే భువనగిరి తర్వాత యాదగిరి గుట్ట, రాయగిరి, వంగపల్లి అట్లా ముందుకు వెళుతుంటే ఆ ఏరియాలో కూడా మంచి పొటెన్షియాలిటీ ఉంది. దానికి తోడు ఇప్పుడు తాజాగా గవర్నమెంట్ ఈ వైటీడీఏకి సంబంధించి ఒక స్పెషల్ బోర్డు వేయబోతుంది. సో ఆ ఏరియాలో ఇప్పుడు ఎట్లయితే టీటీడీ ఏరియాలో జరిగే డెవలప్మెంట్కి సంబంధించి టీటీడీ బోర్డు ఫైనల్ చేస్తుందో అదే రకంగా ఇక్కడ వైటీడీ బోర్డు కూడా ఏర్పాటు కాబోతోంది. యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ బోర్డు అవుతుంది కాబట్టి ఆ బోర్డు తీసుకోబోయే నిర్ణయాలు కూడా అక్కడ చాలా ప్రభావాన్ని చూపబోతున్నాయి. బహుశా ఇప్పుడు 30వ తేదీన తెలంగాణ కేబినెట్ సమావేశం జరుగుతుంది. అందులో ఈ వైటీడీ బోర్డుకు సంబంధించిన నిర్ణయం తీసుకోబోతోంది ప్రభుత్వం. ఒకవేళ అది ఏర్పాటైతే మాత్రం అక్కడ జరిగే డెవలప్మెంట్కి సంబంధించి వారు శరవేగంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఏరియాలో ఏవైతే గత ప్రభుత్వం ప్రతిపాదించిందో అవి పెండింగ్లో పడిపోయాయో అవి ఇప్పుడు మళ్ళీ పట్టాలెక్కే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ రూట్లో మళ్ళీ రియల్ ఎస్టేట్ బూమ్ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దానికి తోడు central government up to Warangal ఒక గ్రీన్ ఇండస్ట్రియల్ కారిడార్గా అనౌన్స్ చేసింది. వేరు వేరు ప్లేసెస్లో డిఫరెంట్ క్లస్టర్స్ రాబోతున్నాయి, green industrial corridors clusters. So అది కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. దానికి తోడు వరంగల్ హైవే ఆల్రెడీ భూపాలపట్నం వరకు కొనసాగే ఒక జాతీయ రహదారి. ఈ అన్ని కారణాల వల్ల వరంగల్ హైవే మళ్ళీ హైప్ వచ్చే అవకాశం ఉంది. సో నేను దీన్ని టాప్ 5గా చేరుస్తున్నాను. అవుట్ ఆఫ్ 5లో 5th place.
ఇక ఫోర్త్ ప్లేస్ విషయానికి వస్తే నేను విజయవాడ హైవే చెప్తాను. ఎందుకు అంటే అగైన్ విజయవాడ హైవేకి సంబంధించి first of all central government green industrial corridor up to Suryapet వరకు అనౌన్స్ చేసింది. ఫస్ట్ దాంట్లో ఎంఎస్ఎంఈ మనకు దండు మల్కాపూర్ దగ్గర వచ్చింది. ఆ తర్వాత చౌటుప్పల్ అనేది నెక్స్ట్ డెస్టినేషన్గా మారబోతుంది because of many reasons. Dandu Malkapur తర్వాత ఏర్పాటు కాబోతున్న second industrial cluster, green industrial cluster మనకు చౌటుప్పల్లో రాబోతుంది. దానికి తోడు రీజనల్ రింగ్ రోడ్ నార్త్ పార్ట్కు సౌత్ పార్ట్కు అది ఒక కనెక్టింగ్ ప్లేస్. అక్కడ భారీ స్థాయిలో ఒక 2 కిలోమీటర్స్ రేడియస్లో రాబోతున్న ఇంటర్ ఎక్స్చేంజ్ రాబోతోంది. అది ఒక కమర్షియల్ జోన్గా దాన్ని మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ ఏరియాలలో పండే పళ్ళు, కూరగాయలు, అదే రకంగా పల్సెస్ వాటన్నింటినీ అక్కడ సేల్ చేసే రకంగా ఒక సెంట్రిక్ ప్లేస్గా దాన్ని మార్చడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటు అప్ టు సూర్యాపేట దాకా ఆ లైన్ దాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు. అది 6 లైన్స్ కాబోతుంది, 8 లైన్స్ కాబోతుంది సూర్యాపేట వరకు ఆ హైవే. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్. సో టాప్ 5 రూట్లలో నేను విజయవాడ హైవేను టాప్ 4గా పరిగణిస్తున్నాను, సజెస్ట్ చేస్తున్నాను. కానీ మళ్ళీ అగైన్ ఇదే మాట చెప్పాలి, హైవేకు ఎక్కువ దూరం లోపలికి వెళ్ళొద్దు. 3 to 4 kilometers is maximum. వీలైతే హైవే ఫస్ట్ బిట్లు వదిలేసి సెకండ్ బిట్లు అట్లా చూసుకోండి. మీరు అనొచ్చు ఫస్ట్ బిట్లు ఎందుకు వదిలేయాలని, ఎందుకంటే ఆ రూటు 12 లైన్లకు అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి 8 లైన్లు చేస్తున్నా భవిష్యత్తులో అది 12 లైన్లు అయ్యే అవకాశం ఉంది. సో ఫస్ట్ బిట్లు కొట్టేస్తారు కాబట్టి పోతుంది కాబట్టి second bit, third bit, fourth bit అట్లా చూసుకోండి. Up to 4 kilometers is enough. More than 4 kilometers మళ్ళీ అగైన్ మీరు 10-12 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రైట్. ఇక టాప్ 5లో నేను థర్డ్ ప్లేస్ ఇస్తున్నాను ముంబై హైవేకి. ముంబై హైవేకి ప్రధానం చెప్పాలంటే ఒక 11 ఏళ్ల క్రితం అనౌన్స్ చేసిన నిమ్స్ ఏదైతే ఉందో ఇన్వెస్ట్మెంట్ జోన్గా సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది 2013లో యూపీఏ గవర్నమెంట్ లాస్ట్ డేస్లో. కానీ ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన భూసేకరణలో సహకరించకపోవడంతో అక్కడ 12,650 ఎకరాలలో రావాల్సిన నిమ్స్ కేవలం 3,000 పైచిలుకు ఎకరాలకే పరిమితమైన పరిస్థితి. అయినప్పటికీ because of many reasons ఆ దిశగా వెస్ట్ హైదరాబాద్ ఎలా ఎక్స్పాండ్ అయ్యిందో దాని ఇంపాక్ట్ మనకు సంగారెడ్డి దాటి ముందుకెళ్లిన పరిస్థితి. ముంబై హైవే మీద ఈ వెస్ట్ హైదరాబాద్లో జరిగిన IT corridor development దాని ప్రభావం చూపించింది. రకరకాల రీజన్స్ కావచ్చు, కనెక్టివిటీ కావచ్చు, రోడ్ కనెక్టివిటీ కావచ్చు, రైల్ కనెక్టివిటీ కావచ్చు, ఇప్పుడు తాజాగా పటాన్ చెరువు వరకు రాబోతున్న మెట్రో కావచ్చు, వీటన్నింటి కారణంగా మనకు సంగారెడ్డి దాటి ముత్తంగి ఔటర్ ఎగ్జిట్ నుంచి మొదలు పెట్టుకుంటే సంగారెడ్డి, ఆ తర్వాత పెద్దాపూర్, ఆ తర్వాత సదాశివపేట వరకు కూడా భూముల ధరలు పెద్ద ఎత్తున మారిపోయిన పరిస్థితి. హెచ్ఎండిఏ వెంచర్లలో అయితే పెద్ద స్థాయిలో 25 నుంచి 35 వేల మధ్య అక్కడ చదరపు గజం పలుకుతుంది. ఆ తర్వాత కొద్దిగా దూరం వెళ్తే సదాశివపేట దాటితే మాత్రం కొంత అందుబాటు ధరల్లో ఉన్నాయి. సేమ్ అగైన్ ఒక విషయం ఇక్కడ కూడా అప్లికేబుల్, ఎందుకంటే హైవేకు జస్ట్ 3-4 కిలోమీటర్స్ దూరంలోనే ఇన్వెస్ట్ చేయాలి. అది కూడా నేను చెప్తాను, 25,000 పైన ఉన్న వాటిలో ఇన్వెస్ట్ చేయకపోవడమే మంచిది. 25,000కు లోపల ఉన్న వాటిలో ఇన్వెస్ట్ చేస్తేనే మీకు అప్రిషియేషన్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 25,000 పైన అంటే ఆల్రెడీ అది పెద్ద లెవెల్లో మొత్తం కాబట్టి అది రెట్టింపు అవ్వాలంటే it takes longer time.
in my opinion. So top 5లో నేను ఇస్తున్నది నా ముంబై హైవేకు టాప్ 3 ప్లేస్. ఆ రూట్లో అప్ టు జహీరాబాద్ వరకు చాలా చాలా వెంచర్లు ఉన్నాయి. పెద్దాపూర్ తర్వాత సదాశివపేట, ఆ తర్వాత జహీరాబాద్ వరకు, లోకల్ వైపు కూడా మనం చాలా చాలా వెంచర్లు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఆ ఏరియాలో తీసుకున్న వారు ఒక ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కడ పెరి అర్బన్ ఏరియా ఉందనేది ఒకసారి క్యాల్కులేట్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇది ఓవరాల్గా టాప్ 5లో టాప్ 3 మనం ముంబై హైవేకి ఇస్తున్నాం. ఇక టాప్ 5లో top 2 place Bengaluru highway. Bengaluru highway the best. ఎందుకు అంటే because of many reasons. First and foremost reason మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎవరైనా దిగితే ఇటు గచ్చిబౌలి లాంటి IT corridor centric place రావడానికి ఎంత టైం పడుతుందో అటు షాద్నగర్ దాటి బాల్నగర్ వెళ్ళడానికి కూడా అంతే టైం పడుతుంది. మంచి హైవే, అందరికీ తెలుసు. అది శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ నుంచి కన్యాకుమారిని కనెక్ట్ చేసే 3500 కిలోమీటర్ల నిడివి కలిగిన అతిపెద్ద జాతీయ రహదారి, longest national highway in the India. So అది జడ్చర్ల వరకు రకరకాల రీజన్స్తో మంచి రియల్ ఎస్టేట్ హైప్ ఉన్న ఏరియా. మనకు ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత ఒక 10-11 కిలోమీటర్లు మనకు కొంత గ్యాప్ వస్తుంటుంది. ఎందుకు అంటే జీవో 111 కారణంగా, 111 జీవో కారణంగా కొంత గ్యాప్ వస్తుంది. ఆ తర్వాత మొదలయ్యే కొత్తూరు దగ్గర మొదలై తిమ్మాపూర్ తర్వాత మొదలవుతుంది. అక్కడ నుంచి కొత్తూరు, నందిగామ, షాద్నగర్, బాలనగర్, ఆ తర్వాత పోలేపల్లి సెజ్ రాజాపూర్ దగ్గర, ఆ తర్వాత జడ్చర్ల దాటి భూత్పూర్ వరకు, దివిటిపల్లి దగ్గర కూడా వెంచర్లు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ దానికి అపోజిట్ దివిటిపల్లి లెఫ్ట్ సైడ్ ఉంటే రైట్ సైడ్ అమర్ రాజా బ్యాటరీ ఏర్పాటవుతుంది 2200 ఎకరాలలో. పెద్ద ఎత్తున హ్యూజ్ లెవెల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. పోలేపల్లి సెజ్ ఫార్మా కంపెనీలతో పాటు అన్ని రకాల సెక్టర్స్ ఉన్నాయి అక్కడ. వేలాది సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవుతుంది, జనరేట్ అవుతుంది. సో అక్కడ కూడా భూముల రేట్లు అమాంతంగా పెరిగిన పరిస్థితి. ఇక బాలనగర్ అయితే వెరీ సూన్ అది మున్సిపాలిటీగా మారబోతుంది. That comes under Mahabubnagar Urban Development Authority, MUDA. Balanagar కావచ్చు, రాజాపూర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, ఇవన్నీ అప్ టు జడ్చర్ల, ఇంకా చెప్పాలంటే భూత్పూర్ వరకు కూడా బెంగళూరు హైవే the best, మంచి ఇన్వెస్ట్మెంట్ జోన్. సేమ్ అగైన్ మీరు 25,000 పైగా ఇన్వెస్ట్మెంట్కు వెళ్ళొద్దు. Less than 25,000 is the best option. So top 5లో నేను ఇస్తున్నది top second place Bengaluru highway. ఇక top most and first place I'm going to give Srisailam highway. Because government వచ్చే 5 సంవత్సరాల పాటు, సో ఈ గవర్నమెంట్ అని ఇంకా 4 ఏళ్ళు అనుకున్నా కూడా వచ్చే 4 సంవత్సరాల పాటు గవర్నమెంట్ పూర్తి స్థాయిలో కొత్త ప్రాజెక్టులకు అటువైపే స్థలాలు ఇవ్వబోతుంది. పర్టికులర్గా శ్రీశైలం హైవేకు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. కాకపోతే కొద్ది తేడా, ఇది కొద్దిగా ఎక్కువ సమానం, అది కొద్దిగా తక్కువ సమానం, అదేదో సినిమాలో చెప్పినట్టు. <laughs> సో గవర్నమెంట్ ఫోకస్ అటువైపు ఉంది, భూముల లభ్యత అటువైపు ఉంది. ఎందుకంటే ఏ ప్రాజెక్టుకు ల్యాండ్ సేకరించాలన్నా కూడా ముందు సేకరించేది అసైన్మెంట్ ల్యాండ్, తక్కువ ధరకు దొరుకుతుంది కాబట్టి ముందు అది తీసుకుంటారు. సో అటువైపు ఆల్రెడీ 14,000 ఎకరాలు గవర్నమెంట్ చేతిలో ఉంది, వాటిని సంస్థలకు ఇస్తున్నారు క్రమక్రమంగా. మొన్న మధ్యనే మేడిపల్లి దగ్గర 6 కంపెనీలకు 9 యూనిట్లు పెట్టుకోవడానికి స్థలాలను కేటాయించారు. అది 1.5 ఇయర్లో వాళ్ళు అక్కడ 13,000 ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయబోతున్నారు 5,260 కోట్ల రూపాయలతో. సో శ్రీశైలం హైవే గవర్నమెంట్ ఫోకస్ కారణంగా ప్రధానమైన అంశం. ఆ తర్వాత ఇంకొక ప్రధానమైన అంశం, అది తిరుపతి దిశగా వెళ్లే ఒక స్పెషల్ హైవే కాబోతుంది. టూరిజం కావచ్చు, దాంట్లో కూడా టెంపుల్ టూరిజం కావచ్చు, రెగ్యులర్ టూరిజం కావచ్చు, అటువైపు పెద్ద స్థాయిలో విస్తరించిపోతున్నాయి. అదే రకంగా ఫ్యూచర్ సిటీ ఎక్స్పాన్షన్ కూడా అప్ టు అమన్గల్ జరుగుతుంది. సో అప్ టు కల్వకుర్తి వరకు కూడా ఆ రూట్లో ఇన్వెస్ట్ చేయవచ్చు, రీజనబుల్ ప్రైసింగ్ చూసుకొని. కల్వకుర్తి దగ్గర, అమన్గల్ దగ్గర, కడ్తాల్, మైసిగండి, అదే రకంగా కందుకూరు. కందుకూరు లోపల మళ్ళీ హైప్ విపరీతంగా ఉంటుంది. కందుకూరు లోపల అంటే మహేశ్వరం ఆ ఏరియా అంతా 25,000 30,000 పై మాటే. సో ఆ లెవెల్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఆ హైప్ దృష్ట్యా, మనం వెయిటింగ్ పీరియడ్ దృష్ట్యా అది కొంత కరెక్ట్ కాదన్న అభిప్రాయం. సో రీజనబుల్ ప్రైసింగ్ ఉన్న చోట కందుకూరు తర్వాత మొదలు పెడితే కందుకూరు కావచ్చు, కడ్తాల్ కావచ్చు, మైసిగండి కావచ్చు, కర్కల్ పహాడ్ కావచ్చు, అమన్గల్ కావచ్చు, ఇంకా వెళ్ళాలంటే ముందుకెళ్తే కల్వకుర్తి కావచ్చు. హైవేకు 2-3 కిలోమీటర్ల దూరంలో, 4 కిలోమీటర్ల దూరంలో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. ఒకటి, గవర్నమెంట్ వచ్చే 4 సంవత్సరాల పాటు అటే ఫోకస్ చేస్తుంది, ప్రధానమైన రీజన్. ఫ్యూచర్ సిటీ అటే వస్తుంది. ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా బాగుంది. అదే రకంగా తిరుపతి హైవే కాబోతుంది, 8 లేన్స్ హైవే కాబోతుంది. తర్వాత సోమశిల దగ్గర ఒక రెగ్యులర్ నది ఆధారంగా ఒక టూరిజం స్పాట్ కాబోతున్న నేపథ్యంలో ఒక ఐకానిక్ గ్లాస్ బ్రిడ్జ్ రాబోతోంది, అది కూడా అటువైపే. సో ఇన్ని కారణాల దృష్ట్యా ఆల్రెడీ శ్రీశైలం వైపు వెళ్లే రెగ్యులర్ ప్రయాణికులు, మైసిగండి అనేది ఒక టూరిజం స్పా, ఒక టెంపుల్ టూరిజం ప్లాంట్. అదే రకంగా తిరుపతి వైపు అదే వెళ్తున్నాం. అదే రకంగా వంశధార సోమశిల దగ్గర అక్కడ ఒక ఐకానిక్ బ్రిడ్జ్, గ్లాస్ బ్రిడ్జ్ రాబోతుంది. ఎవరైనా చూస్తే చూస్తుండొచ్చు మీరు, వరుణ్ తేజ్ ఒక సినిమాలో ఒక డాన్స్ ఉంటుంది, అంటే చిరంజీవి సాంగ్ దాంట్లో రీమేక్ చేశారు, రీమేక్ చేసి ఒక డాన్స్ ఉంటుంది. నాకు సాంగ్ గుర్తొస్తలేదు, బట్ చిరంజీవి సాంగ్ వచ్చేసి ఖైదీ నెంబర్ 786 సాంగ్ అది మేము అప్పుడు చూసాం కాబట్టి నాకు దీంట్లో ఇది ఏం సినిమానో గుర్తులేదు. వరుణ్ తేజ్ కాదు, వాళ్ళ అల్లుడు సాయిధరమ్ తేజ్ ఒక సినిమాలో చిరంజీవి ఖైదీ నెంబర్ 786 లో చేసిన ఒక పాటను దీంట్లో మళ్ళీ వాడుకున్నారు. దాంట్లో ఒక గ్లాస్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, అదంతా గుట్టల మధ్య ఉంటుంది, అంటే కిందంతా ఎర్ర గుట్టలు కనిపిస్తుంటాయి. లైక్ that Somasila దగ్గర కూడా కృష్ణానది మీద ఒక 3 కిలోమీటర్స్ గ్లాస్ బ్రిడ్జ్ రాబోతుంది.
కింద కంప్లీట్గా కృష్ణానది కనిపిస్తుంది, పక్కన నల్లమల ఫారెస్ట్ కనిపిస్తుంది. దాన్ని ఒక టూరిజం స్పాట్గా చేయబోతున్నారు. ఇన్ని కారణాలు ఉండడం వల్ల శ్రీశైలం వైపు మంచి హైప్ ఉంటుంది. సో నేను అందుకే టాప్ 5లో నేను ఫస్ట్ ప్లేస్ శ్రీశైలంకి ఇస్తున్నాను. I'm repeating, top 1 place is Srisailam highway, top 2 place is Bengaluru highway, top 3 place is Mumbai highway, top 4 place is Vijayawada highway and top 5 place is Warangal highway. So ఈ 5 రూట్లు వచ్చే 5 సంవత్సరాలు మీకు మంచి ఇన్వెస్ట్మెంట్స్ కన్ఫర్మ్గా వస్తాయి. Because of many reasons I tried my best to explain each and every point belongs to that route. ఒకవేళ నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అదే రకంగా ఈ 5 రూట్లతో పాటు నాగ్పూర్ హైవే, కరీంనగర్ రూట్లలో కూడా మంచి వెంచర్లు ఉన్నాయి. ఎక్కడ మీకు అనుకూలమైన ఏరియా అనిపిస్తుంది, ఎక్కడ మీకు బడ్జెట్కు అందుబాటులో ఉన్నాయి, వీటికి సంబంధించి tailor made with all approvals, with all link documents proofs ఉన్న వెంచర్లు నేను సజెస్ట్ చేస్తాను. If you want to contact me, కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అదే రకంగా నేను సజెస్ట్ చేసినవి, నేను వీడియోలో చెప్పినవి, అదే రకంగా గ్రౌండ్లో మీకు కనిపించినవి, సేమ్ టైం పత్రికా కథనాలు కావచ్చు, అదే రకంగా గవర్నమెంట్ ప్రకటనలు కావచ్చు, అదే రకంగా గ్రౌండ్ స్థాయిలో జరుగుతున్న డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నింటినీ క్రోడీకరించుకొని ఒక నిర్ణయం తీసుకోండి. బట్ దయచేసి time pass fellows don't contact me. I'm sincerely saying. ఏదో అట్లా తిరుగుదాం వస్తాం అన్నది కాకుండా మీ టైం వేస్ట్ చేయొద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. కొంతమంది మొహం మీద చెప్తారు, జస్ట్ మేము టైం పాస్ కాదు, మేము స్టడీ కోసం వస్తున్నామని, మళ్ళీ ఆ తర్వాత కాంటాక్ట్ చేయరు. <laughs> Thanks to them. So ఈ కంటెంట్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సర్కిల్లో పంచుకోండి. నా అభిప్రాయంతో కనుక మీరు ఏకీభవిస్తే నన్ను ఎంకరేజ్ చేయండి. ఏకీభవించకపోయినా, విభేదించినా కూడా కామెంట్ల రూపంలో మీ కామెంట్ను తెలియజేయండి. ఒకవేళ నేను చెప్పింది ఎక్కడైనా తప్పైతే నేను సవరించుకుంటాను. సేమ్ టైం వెటకారపు కామెంట్లు మాత్రం వద్దు. Of course thanks to many people నాకు నెగిటివ్ పాయింట్స్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. Thank you so much for that. Signing off, Rajesh Sharma.